కోటి ఆశలతో పోరాడి సాధించుకున్నటువంటి తెలంగాణ రాష్ట్రానికి సంవత్సరం గడుస్తుంది. ఏదైతే పేద ప్రజలకు ఓ మా తెలంగాణ మాకొస్తే న్యాయం జరుగుతుంది, మా ప్రభుత్వాలు మాకుంటే న్యాయం జరుగుతుందని తెలంగాణ రాష్ట్ర సమితిని ఎన్నుకుంటే బంగారు తెలంగాణ తీసుకొస్తామన్న ఈ ప్రభుత్వం పేద ప్రజలకు వట్టి చేతులు చూపెడుతుంది తప్ప, వారి ఆశలను అడియాసలు చేస్తుంది తప్ప బంగారు తెలంగాణ ఎక్కడ కూడా కనబడడం లేదు. లక్ష కోట్ల బడ్జెట్ తీసుకున్నటువంటి ఈ ప్రభుత్వం మరి ఏదైతే పోరాటం చేసిరో విద్యార్థి లోకమంతా పోరాటం చేసింది. రాష్ట్రం సమైక్య రాష్ట్రంలో మా ఉద్యోగాలన్నీ ఆంధ్ర వాళ్ళు తీసుకుపోతున్నారు, రేపు పొద్దుగాల మాకు ఉద్యోగాలు వస్తాయి, ఉద్యోగం చేస్తున్న వాళ్ళకు ప్రమోషన్లు వస్తాయని ప్రతి ఒక్క ఉద్యోగులు, కార్మికులు, కర్షకులు, రైతులు ప్రతి ఒక్కరూ పోరాటం చేసుకున్నటువంటి ఈ తెలంగాణలో మరి సంవత్సరం గడుస్తున్నప్పటికీ ఏ ఒక్క ఉద్యోగాన్ని కూడా నింపకపోవడం ఇది నిరుద్యోగుల ఆశలపై నీళ్లు చల్లడం లాంటిది. అలాగే డబుల్ బెడ్రూమ్ పథకం అని పెట్టారు. ఎన్నికల ముందు పెద్ద వాగ్దానం చేసి ప్రతి ఒక్కరికి ఒక్క రూమ్లో ఉంటే ఇది పంది గుడిసెల్లాగా ఉన్నాయని చెప్పి రెండు రెండు బెడ్రూమ్లు, హాలు, కిచెన్ కట్టిస్తామన్న ప్రభుత్వం మరి ఈరోజు ఎక్కడుంది, ఏం చేస్తుంది అని మేము ప్రశ్నిస్తున్నాం. ఇంతవరకు ఒక్క ఇల్లు కూడా కట్టించిన దాఖలాలు లేవు. అలాగే ఎస్సీలకు మూడు ఎకరాల భూమిని ఇచ్చి వాళ్లకు పంట చేసుకునేటట్టు, సాగు చేసుకునేటట్టు ఎరువులు ఇస్తాం, అన్నీ ఇస్తామని చెప్పిన ప్రభుత్వం ఏ ఒక్క ఎస్సీ పౌరునికి మూడు ఎకరాల స్థలం ఇచ్చిన దాఖలాలు లేవు. ఇలాగే ఏ ఉద్యోగస్తులు ఉద్యోగాలు ఏది చూసుకున్నా కానీ అన్నిట్లలో నీళ్లలో చేతి పెట్టి నోట్లో పెట్టుకున్న అందంగానే ఉంది తప్ప ఈ ప్రభుత్వం బంగారు తెలంగాణ అని చెప్తుంది కానీ కేవలం కొంతమంది తెలంగాణగానే ఇది పరిపాటి అయిపోతుంది. కొంతమంది ప్రయోజనాలు నెరవేర్చడానికి కోసమే ఈ ప్రభుత్వం ఉంది. లక్ష కోట్లలో వాటర్ గ్రిడ్ అని, మిషన్ కాకతీయ అని ఊకదంపుడు ఉపన్యాసాలు చెప్తున్నటువంటి వాళ్ళు ఇప్పటికీ అందులో ఆ లక్షలు లక్షల కోట్లు ఎక్కడ పోతున్నాయో, ఈ సంవత్సరం బడ్జెట్ అంతా ఎక్కడ పోయిందో తెలియకుండా ఉంది. ప్రభుత్వం ఇప్పటికైనా స్పందించాలి. పేద ప్రజలు ఈ బంగారు తెలంగాణను కోరుకున్నారు. సమైక్య రాష్ట్రం నుంచి విడిపోతే తెలంగాణ అభివృద్ధి చెందుతుంది అనుకున్నారు, మా బతుకులు బాగుపడతాయి అనుకున్నారు. అటువంటి వారి బతుకులు బాగుపడడానికి పనిచేయాలి, అటువంటి వారికి న్యాయం చేయాలి. కానీ వాళ్ళ ప్రయోజనాలు చూసుకోవడమే కాదు. ఇప్పటికైనా ముందు ఇంకా కాలం ఉంది. ప్రభుత్వం ప్రజా సంక్షేమ కార్యక్రమాలను, వాళ్ళ ఇచ్చిన హామీలను తక్షణమే నెరవేర్చాలి, ప్రజలకు న్యాయం చేయాలని మేము డిమాండ్ చేస్తున్నాం.